ఈర్తనల గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం బీదలను కటాక్షించువాడు ధన్యుడు ఆపత్కాల మందు వానిని తప్పించును వానిని కాపాడి బ్రతికించును భూమి మీద వాడు ధన్యుడగును వాని శత్రువుల ఇచ్చకు నీవు వాని అప్పగింపకుము రోగశయ్య మీద ఎహోవా వానిని ఆదరించును రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు ఎహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను నన్ను కరుణింపు నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు వాడు ఎప్పుడు చచ్చును వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును వాని హృదయము పాపమును పోగు చేసి కొనుచున్నది వాడు బయలు వెళ్లి వీధిలో దాన్ని పలుకుచున్నాడు నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయన ఆలోచించుచున్నారు కుదరని రోగము వానికి సంభవించియున్నది వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు నేను నమ్ముకొని నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమ నెత్తెను ఎహోవా నన్ను కరుణించి లేవనెత్తుము అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసెదను నా శత్రువు నా మీద ఉల్లసింపకయుండుట చూడగా నేను నీకు ఇష్టడనని తెలియనాయను నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు ఇస్రాయేలు దేవుడైన ఎహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్థుతింపబడునుగాక ఆమెన్ ఆమెన్